Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో స్పెషల్గా Egg lovers కోసం egg biryani ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మీకు నేను డీటెయిల్డ్గా రైస్ ఎలా తయారు చేసుకోవాలో అలాగే మసాలా ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. నేను చెప్పినట్లు ట్రై చేశారనుకోండి, ఫస్ట్ టైం egg biryani చేసిన వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసుకోగలరు. సో లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాము. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్గా ఫస్ట్ ఎగ్స్ ఈ విధంగా బాయిల్ చేసుకొని ఇలా ఘాట్లు పెట్టుకుని తీసుకోవాలండి. సిక్స్ ఎగ్స్ని తీసుకున్నాను. సిక్సే కాకుండా ఎన్నైనా తీసుకోవచ్చు, మీకు ఇష్టం. నెక్స్ట్ అదేవిధంగా రెండు పచ్చిమిర్చి, ఒక ఆనియన్, రెండు మీడియం సైజ్ టమోటాలు, కొత్తిమీర, పుదీనా. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. రెండు మీడియం సైజ్ ఆనియన్స్. దీనిలో మెయిన్గా బాస్మతి రైస్, రెస్టారెంట్ స్టైల్లో egg biryani రావాలంటే మస్ట్ అండ్ షుడ్గా బాస్మతి రైస్ యూస్ చేసుకోవాలండి. ఇలా అరగంట సేపు నానబెట్టుకున్నాను ముందుగానే. ఇప్పుడు biryani స్పైసెస్ అన్నీ కూడా యూస్ చేసేసుకోవాలి. అలాగే ధనియాల పొడి ఒక స్పూను, సాల్ట్ తగినంత, వన్ స్పూన్ పసుపు, అలాగే స్పైసీ కోసం మనం కారం ఎంత యూస్ చేసుకుంటే అంత కొంచెం గరం మసాలా, అలానే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. నెక్స్ట్ పెరుగుని బాగా పేస్ట్ లాగా చేసుకుని యూస్ చేస్తాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ ఈ విధంగా పెట్టుకొని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఈ విధంగా మనం ఫ్రైడ్ ఆనియన్స్ని ఫస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. ఈవెన్గా ఫ్రైడ్ ఆనియన్స్ని ఫ్రై చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా ఈ ఎగ్ బిర్యానీలో ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటేనే చాలా టేస్టీగా రెస్టారెంట్ ఫీల్ అయితే వస్తుంది. సో ఈవెన్గా స్టవ్ దగ్గరే ఉంటూ స్టవ్లో లో టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ ఉండాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయాయి అన్నమాట. తర్వాత అదే ప్యాన్లోకి ఆయిల్లోకి ఎగ్స్ వన్ బై వన్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఎగ్స్ పైన లేయర్ వస్తుంది కదా, కొంచెం క్రిస్పీగా లేయర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి ఎగ్స్ని. అప్పుడే తినేటప్పుడు చాలా చాలా బాగుంటుంది ఎగ్ బిర్యానీలో. చూడండి, ఒకసారి ఎగ్స్ అన్నీ కూడా ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం లైట్గా సాల్టు అలాగే కారం, కొంచెం పసుపు వేసుకొని మరొకసారి కలుపుకుంటూ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చూడండి, కారం అలాగే పసుపు కూడా వేసుకొని జస్ట్ ఒక టూ త్రీ టైమ్స్ ఒక టెన్ సెకండ్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఏంటంటే ఎగ్ పైన లేయర్ అనేది క్రిస్పీగా ఉంటే ఎగ్ బర్ ఎగ్ బిర్యానీలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలండి. సిక్స్ ఎగ్సే తీసుకోవాలని ఏం లేదండి, మన ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అన్ని ఎగ్స్ తీసుకొని egg biryani హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.
చూడండి, ఇప్పుడు ఈ విధంగా జస్ట్ బ్రౌన్ కలర్లో అయితే ఎగ్స్ అనేవి రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకొని మనం పక్కన పెట్టుకుందాము, ఓకేనా? ఇప్పుడైతే ఈ ఎగ్స్ అన్నీ చక్కగా క్రిస్పీగా మనకి ఆయిల్లో చక్కగా బాయిల్ అయిపోయాయి అన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఆయిల్ నుంచి సపరేట్గా ఎగ్స్ తీసేసుకుని ఒక బౌల్లోకి అయితే రెడీగా పక్కన పెట్టేసుకుని ఉంచుకుందామండి. చూడండి ఎంత క్రిస్పీగా అయితే ఎగ్స్ అయితే తయారైపోయాయో. చాలా చాలా బాగుంటాయి ఎగ్ బిర్యానీలోకి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె ఇలా పెట్టుకోవాలి. ఇందులోకి మనం ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది చూసారా, ఆయిల్ని వేసేసుకోవాలి. కావాలంటే ఇంకొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదైతే సరిపోతుందన్నమాట నాకు. ఇందులోకి one by one biryani spices అన్నీ కూడా వేసేసుకోవాలి. వేసుకుని జస్ట్ ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఫ్రై అయ్యాక సన్నగా చీల్చి చీలికలు చేసుకున్న పచ్చిమిర్చిని ఈ విధంగా రెండు వేసుకున్నాను. వేసుకుని చక్కగా ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోకి ఒక మీడియం సైజు ఆనియన్ కూడా సన్నగా ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కూడా ఒక ఫైవ్ సెకండ్ అలాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. బిర్యానీలోకి పచ్చివాసన వస్తే మనం లాస్ట్ వరకు కూడా biryani అంత టేస్ట్గా రాదు. సో అల్లం పేస్ట్ చాలా ఫ్రై అయితేనే biryani చాలా టేస్ట్గా ఉంటుంది. ఏ బిర్యానీలోకైనా కానీ ఇదే ప్రాసెస్ అనమాట. ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు టమోటాలు చూడండి సన్నగా ఈ విధంగా కట్ చేసుకుని చిన్న చిన్నగా వేసుకున్నాను. ఈ టమోటా చాలా సాఫ్ట్గా ఉడికిపోవాలండి. ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఇందులోకి చక్కగా చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఇందులోకి రుచికి తగ్గట్టుగా మనం ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. నేను ఒకటిన్నర స్పూన్స్ అయితే ఉప్పుని యాడ్ చేశాను. తర్వాత అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే కారం ఎక్కువగా తింటే కారం ఎక్కువే యాడ్ చేసుకోండి. నేను లైట్గా కారం వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకుని ఒక్కసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలండి. చూడండి, టమోటా చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోయిందనమాట ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి పెరుగుని వేసుకోవాలి. పెరుగుని బాగా స్పూన్తో మెల్ట్ చేసేసి పేస్ట్ లాగా వేసుకోవాలండి. అప్పుడే చాలా బాగుంటుంది. ఈ ఎగ్ బిర్యానీలో మెయిన్ పెరుగే అనమాట. ఇలా ఒక హాఫ్ కప్ అయితే వేసుకొని ఒక్కసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయిపోవాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకోవాలండి. చూడండి, ఆయిల్తో సపరేట్ అయిపోయింది అనమాట. ఈ ఈ మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుంటున్నాను. చూడండి, పువ్వుల్లాగా ఎంత వైట్గా ఉన్నాయో. రెస్టారెంట్ స్టైల్లో రావాలంటే కంపల్సరిగా బాస్మతి రైస్నే యూస్ చేస్తే చాలా బాగుంటుంది egg biryani. ఇందులోకి నేను రెండు గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. సో మూడు గ్లాస్ వాటర్ని అయితే వేసుకున్నాను. గ్లాస్కి వచ్చేసి ఒకటిన్నర గ్లాస్ అనమాట వాటరు. ఇలా వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇందులోకి ఒక హాఫ్ లెమన్, ఒక అరచక్క నిమ్మకాయ రసం కూడా వేసుకోవాలి. నిమ్మకాయ వేసుకోవటం వల్ల రైస్ విరిగిపోకుండా ఉంటుందండి, చాలా గుర్తుపెట్టేసుకోండి. ఈ విధంగా మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసిన ఎగ్స్ని వన్ బై వన్ వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియో, చాలా సింపుల్గా అయితే egg biryani మనకి పర్ఫెక్ట్గా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నవి వేసుకోవాలన్నమాట. మొత్తం ఫ్రైడ్ ఆనియన్స్ వేసాక కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. చూస్తున్నారా, egg biryani అయితే రెడీ అయిపోతుంది. చూడండి, కలర్ఫుల్గా ఎంత లుకింగ్గా ఉందో. ఇందులోకి వన్ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఏ బిర్యానీలోకైనా నెయ్యి లేకుండా biryani అసలు తినగలమా చెప్పండి. సో ఇది మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడికించుకున్నట్లయితే egg biryani పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూస్తున్నారు కదా వీడియోలో, చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇందులోకి నేను ఎల్లో ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట, మనకి నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయండి. ఈ విధంగా వేసుకుని ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, egg biryani చాలా పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది రెస్టారెంట్ స్టైల్లో అనమాట. రైస్ కూడా చూడండి పొడి పొడిలాడుతా, మీరే చూస్తున్నారు కదా వీడియోలో, చాలా పర్ఫెక్ట్గా అయితే రైస్ పొడి పొడిలాడుతూ చాలా నీట్గా అయితే ఉందన్నమాట. టేస్ట్ కూడా అంతే బాగుందండి, చాలా చాలా బాగుంది. సో వీడియో నచ్చేసింది అనుకుంటున్నాను. సో మీరు కూడా ట్రై చేసేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం. Bye bye.